Epione pain management and regenerative centre. ఇక మీ నొప్పులు శాశ్వతం కావు.
Hello all, welcome back to R T V Health. నేను మీ కౌసల్య. జనరల్గా మనకి homeopathy అనగానే చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అసలు homeopathy మందులు వాడచ్చా లేదా, వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా, యాక్చువల్లీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని కూడా కొంతమంది అంటూ ఉంటారు. అండ్ ఇంకా కొంతమంది పర్సంటేజ్ కూడా ఉంటారు homeopathy మందులు వాడేవాళ్ళు అలోపతి కాకుండా. సో మనకు చాలా మిత్స్ ఉంటాయి కదా homeopathy మందుల గురించి. సో వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ యశస్విత. తను homeopathy స్పెషలిస్ట్ అనమాట. తనతో మాట్లాడి అసలు మనకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసేసుకుందాం. నమస్తే యశస్విత గారు.
నమస్తే అండి, చాలా బాగున్నాను, thank you.
యా, బేసిక్గా homeopathy అనగానే చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి చాలా మందికి. సో homeopathy మందులు వాడచ్చా లేదా, ఒకవేళ homeopathy మందులు వాడితే షుగర్ వస్తుందేమో, లేదంటే రకరకాల డౌట్స్ ఉంటాయి, అలర్జీస్ వస్తాయని. చా కొంతమంది పర్సంటేజ్ ఉన్నప్పటికీ కూడా ఒకవేళ homeopathy మందులు వాడినా కూడా క్యూర్ ఉంటుందని చెప్పే వాళ్ళు ఉంటారు. కొంతమంది లేదు ఇవి పని చేయమని అలోపతికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో మీ దగ్గర వచ్చే పేషెంట్స్ ఏ విధంగా ఉంటారు, సో ఎలాంటి వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు?
ఫర్ ఎగ్జాంపుల్ లైక్ సింపుల్గా చెప్పాలంటే homeopathy అనేది ఎక్కువ క్యూర్ ఉంటుంది. మీరు అడిగినట్టు అలోపతికి ఎందుకు వెళ్తున్నారు, homeopathy కి ఎందుకు రావట్లేదు అంటే చాలామందికి homeopathy గురించి ఇన్ఫర్మేషన్ లేదు. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువగా రాకపోవడం వల్ల, బయట వాళ్ళకి తెలియకపోవడం వల్ల homeopathy ఎలా పనిచేస్తుంది, ఎంతవరకు పనిచేయగలదు అని చెప్పి చాలామందికి ఐడియా లేదు. సో దానివల్ల homeopathy కి అప్రోచ్ అనేది చాలా లేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు, సింపుల్ ఫీవర్ కోల్డ్ వచ్చినప్పుడు ఇమీడియట్గా అలోపతి ట్యాబ్లెట్స్ అని లేదా ఇంకేదో సిస్టమ్ ట్యాబ్లెట్స్ అని వాడుతుంటారు. దానికన్నా ముందు homeopathy ని అప్రోచ్ అయితే అక్యూట్లో ఎలా చేంజెస్ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ క్రానిక్లో ఎలా చేంజెస్ ఉన్నాయి అనేది తెలుస్తూ ఉంటుంది. అండ్ మీరు అన్నట్టు మిత్స్ అని మాట్లాడుకోవాలంటే homeopathy లో సింపుల్గా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అంటుంటారు. homeopathy లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. చెప్పాలి అంటే సైడ్ ఎఫెక్ట్స్ అని ఎలా అనుకుంటారంటే మెడిసిన్ తీసుకోగానే వేడి చేస్తుంది, మెడిసిన్ తీసుకోగానే ఏదో అవుతుంది అని అంటూ ఉంటారు. మెడిసిన్ తీసుకున్నప్పుడు ఎప్పుడైతే ఒక పర్సన్కి అంటే homeopathy లో కేస్ టేకింగ్ తీసుకున్న తర్వాత ఒక ఇచ్చే సిమిలిమం రెమెడీని తీసుకున్న తర్వాత స్లైట్ అగ్రవేషన్ అని కనిపిస్తుంటుంది. అది ఎలా అంటే మెడిసిన్ కరెక్ట్ ఇచ్చాము అని సూచన అనమాట. సో ఈ మెడిసిన్ అగ్రవేషన్ వచ్చిన వెంటనే క్యూర్ అనేది స్టార్ట్ అవుతుంది ఒక పర్సన్లో. సో దీన్ని అందరూ ఎలా అనుకుంటుంటారంటే homeopathy మెడిసిన్ తీసుకోవడం వల్ల వేడి చేస్తుంది, homeopathy లో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పి అనుకుంటూ ఉంటారు.
ఓకే, నిజంగా homeopathy మందులు వాడితే షుగర్ వచ్చేస్తుందా?
సో సింపుల్గా యా homeopathy పిల్స్ వాడటం వల్ల షుగర్ అనేది అస్సలు రాదు. అంటే డయాబెటీస్ కండిషన్ వేరు, homeopathy పిల్స్లో ఉన్న స్వీట్నెస్ వేరు. ఈ పిల్స్ అనేవి బేసిక్ సుక్రోజ్ లాక్టోస్ మెటీరియల్తో ప్రిపేర్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం షుగర్ తినే షుగర్ టెన్ పర్సెంట్ ఉందనుకుంటే ఈ పిల్స్లో వన్ పర్సెంట్ కన్నా తక్కువ ఉంటుంది. ఈ స్వీట్నెస్ వల్ల డయాబెటీస్ కండిషన్ పెరగడం అనేది అసలు జరగదు. సో నిర్భయంగా అందరూ వాడచ్చు. ఇది కామన్గా అందరూ అడిగే క్వశ్చనే. బట్ ఎస్, షుగర్ అనేది పెరిగే సిచ్యువేషనే లేదు ఈ మెడిసిన్ వల్ల.
ఓకే, సో homeopathy treatment కోసం అప్రోచ్ అయ్యే పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కువగా ఎలాంటి పేషెంట్స్ వస్తుంటారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ తోటి వస్తూ ఉంటారు?
ఇది కూడా ఏంటి అంటే ఎక్కువగా పర్సన్కి క్రానిక్ స్టేజ్లో అంటే ఒక డిసీజ్ వచ్చినప్పుడు అది ప్రొలాంగ్ అయిన తర్వాత వేరే మెడికేషన్స్ వాడిన తర్వాత ఆఫ్టర్ ఆల్ అంటే లైక్ ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత homeopathy సరే ఇది కూడా ఒక సిస్టమ్ ఉంది వాడి చూద్దాం, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవో అట్లా ఏదో తీపి గోళీలు అంటుంటారు అని లాస్ట్ ఎఫెక్ట్కి మా దగ్గరకు వస్తారు. ఎప్పుడైతే ఈ లాస్ట్ క్రానిక్ స్టేజ్లో వచ్చిన తర్వాత మెడికేషన్ అనేది మేము స్టార్ట్ చేస్తామో ఈ ప్రాసెస్ అనేది తక్కువ అవుతుంది. లైక్ క్యూరింగ్ ప్రాసెస్ అనేది చాలా స్లో అవుతుంటుంది అనమాట. Because already ఇంటర్నల్గా డిరేంజ్మెంట్ అంటే క్రానిక్ డిసీజెస్ అనేది ఇంకా ఎక్కువ వేరే పార్ట్స్ని కూడా ఎఫెక్ట్ చేస్తూ ఇంకా డీప్గా ఎఫెక్ట్ అవడం వల్ల ప్రాసెస్ అనేది స్లో అవడం వల్ల homeopathy స్లోగా పనిచేస్తుందని కూడా అంటూ ఉంటారు. సో మాకు అప్రోచ్ అయ్యే కేసెస్ బయట వాళ్ళ టాక్ ఎలా ఉంటుందంటే ఎక్కువ క్రానిక్ కేసెస్కి మాత్రమే డీల్ చేస్తుంది homeopathy అంటూ లాస్ట్ ఆప్షన్గా మమ్మల్ని చూస్ చేసుకుంటుంటూ ఉంటారనమాట.
ఓకే, సో నిజానికి కూడా అదే నిజం అంటారా? సో క్రానిక్
లేదు, మీకు చెప్పాలి అంటే క్రానిక్ స్టేజెస్లోనే కాదు, అక్యూట్ స్టేజెస్లో కూడా like simple fever, cold, cough అంటే హెడేక్స్ ఇలాంటి చిన్న కంప్లైంట్స్కి కూడా వెంటనే మీరు homeopathy ని చూస్ చేసుకుంటే మీకు రిజల్ట్ అనేది ఇమీడియట్గా మీరు చూడొచ్చు. లైక్ చాలామంది ఉన్నారు ఇప్పటికి వాడి చాలామంది వాడుతూ ఉన్నారు, కానీ తెలియని వాళ్ళు ఏంటంటే ఎంతవరకు క్రానిక్కి మాత్రమే వర్క్ చేస్తుంది అనుకుంటూ స్లోగా వర్క్ చేస్తుంది అనుకుంటుంటారు అనమాట. సో ఎప్పుడైతే ఈ అక్యూట్ స్టేజెస్లో కూడా పీపుల్ అటెంప్ట్ చేస్తారో అసలు తెలుసుకుని ట్రై చేస్తారో అప్పుడే వాళ్ళకి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
సో ఈ అక్యూట్ స్టేజెస్లో కూడా వాడితే రిజల్ట్ అనేది ఇమీడియట్గా కూడా కనిపిస్తుంది.
అసలు homeopati మందులు అన్నీ కూడా ఒకే కలర్లో ఉంటాయి, తెల్ల రంగులో ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. సో ప్రతి ఒక్క పేషెంట్కి మీరు సేమ్ మెడిసిన్స్ ఇస్తూ ఉంటారా? సో ప్రాసెస్, ఈ మెడికేషన్ ప్రాసెస్ ఎలా ప్రిపేర్ చేస్తారు, అసలు ఏ విధంగా ఉంటుంది?
యా, ఇది కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సింపుల్గా homeopati పిల్స్ ఎస్ చూడటానికి అన్నీ సిమిలర్గా ఉంటాయి, కానీ దాంట్లో మేము కలిపే డైల్యూషన్ ఏదైతే మెడికేషన్ ఉందో అది డిఫరెంట్. ఒక్కొక్క పర్సన్ని homeopathy లో ఎలా నమ్ముతామంటే ఒక్కొక్క ఇండివిజువల్ వేరే ఇండివిజువల్ నుంచి డిఫరెంట్, ఎవ్రీ ఒక్క ఒక్క పర్సన్ సపరేట్ అని చెప్పి అంటుంటాం. సో ఈ ఇండివిజువాలిటీని డిఫరెన్స్ చేసి homeopathy లో ప్రతి ఒక్క మెడిసిన్ ప్రతి ఒక్క పర్సన్కి డిఫరెంట్ ఉంటుంది. ఈ వైట్ పిల్స్ అనేవి కామన్గా ఉండడం సహజం. సో ఈ పిల్స్లో ఏవైతే డిఫరెంట్ మెడికేషన్ వేస్తామో ఈ మెడికేషన్ అనేది యాక్ట్ చేయడం మొదలు పెడుతుంది. సో ఈ పిల్స్ ఈవెన్ చూడటానికి కామన్గా ఉన్నా అందులో కలిపే మెడిసిన్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, సో ట్రీట్మెంట్ అనేది మీరు ఏ విధంగా ఇస్తూ ఉంటారు? జనరల్గా మనం అలోపతిలో చూసుకుంటే కంపేర్ చేస్తే సో ఎగ్జామిన్ చేస్తారు, సో స్కాన్స్ ఉంటాయి, ఎక్స్రేస్ ఉంటాయి, సో అండ్ సో బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, ఇలా ఉంటాయి. homeopathy కి వచ్చేసరికి ట్రీట్మెంట్ ఎలా చూస్తారు, ఎలా ఎగ్జామిన్ చేస్తారు, ఎలా ట్రీట్మెంట్ ఇస్తారు మీరు?
ఇది homeopathy లో ఎలా ఉంటుంది అంటే బేసిక్గా మాకు టెస్ట్ అనేవి ఎక్కువ అంత ప్రయారిటైజ్ ఇంపార్టెన్స్ కాదు. టెస్ట్ అని కానీ వేరే డయాగ్నోసిస్ అని కానీ అంత అంటే హైయెస్ట్ ప్రయారిటీ ఉండదు. homeopathy లో మెయిన్ ఏంటంటే కేస్ టేకింగ్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో సో ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుంది అంటే ఒక పర్సన్ని ఇండివిజువల్గా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. homeopati మెడిసిన్ ప్రిపరేషన్ కూడా ఒక పర్సన్కి ఇండివిజువల్గా ఎట్లయితే డిఫరెంట్ ఉంటుందో ఈ ఇండివిజువల్ని ఎలా అసలు ఈ పర్సన్ ఎలా ఉంటారు. సో సింపుల్గా చెప్పాలంటే హెడేక్ కోసం వచ్చినప్పుడు ఏంటి హెడేక్ కోసం వస్తే ఇంకా ఫ్యామిలీ హిస్టరీ అడుగుతున్నారు, లేదా నా పాస్ట్లో ఏం జరిగిందని అడుగుతున్నారు, స్ట్రెస్ అడుగుతున్నారు అంటుంటాం. సో హ్యూమో homeopathy లో ఏంటి అంటే ఈ పాస్ట్ అండ్ వాళ్ళ కంప్లీట్ పర్సనల్ హిస్టరీ కూడా ఇంపార్టెన్స్ అనమాట. దీని మీద బేస్ చేసుకొని ప్రతి ఒక్క సిమ్టమ్ని డివైడ్ చేసుకొని homeopathy లో రెమెడీస్ అని ప్రిపేర్ అయి ఉంటాయి. సో ఈ మెడికేషన్ అలా డిఫరెంట్గా ఇవ్వడం వల్ల ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క ఇండివిజువల్ రెమెడీ ఇవ్వడం వల్ల క్యూర్ అనేది వస్తుంది homeopathy లో.
ఓకే.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.